Hello all, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో గోధుమ పిండితో ఒక హెల్దీ రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దామా. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దలు కూడా. నోట్లో ఇలా వేసుకుంటే అలా కరిగిపోతుంది. ఈ హల్వాను ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము.
ఈ హల్వా కోసం నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను.
నేను తీసుకున్న ఒక కప్పు గోధుమ పిండికి నేను ఇక్కడ ఒక కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు కప్పు అంతా పంచదారని కూడా వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం తీసుకున్న ఒక కప్పు బెల్లానికి కరెక్ట్గా సరిపోతుంది ఈ క్వాంటిటీ. బెల్లాన్ని కరగనివ్వాలి, పాకం వచ్చేంత వరకు అవసరం లేదు. బెల్లం అంతా చూసారు కదా, ఇలా బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం నీళ్ళని ఒక స్ట్రెయినర్ సహాయంతో వడకట్టుకుందాం. డస్ట్ పార్టికల్స్ అనేవి లేకుండా ఉంటాయి ఇలా వడకట్టుకోవటం వల్ల. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అరకప్ అంతా నెయ్యిని వేసుకుంటున్నాను నేను ఇక్కడ. నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ జీడిపప్పును వేసుకుంటున్నాను. జీడిపప్పు కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి కిస్మిస్లు కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు బాగా ఫ్రై అయిపోయాయి కదా, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఒక కప్పు గోధుమ పిండిని నెయ్యిలోకి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలనేదే కట్టకుండా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. కాస్త కలర్ చేంజ్ అవ్వాలి. ఇలాగా కలుపుకుంటూనే ఉండాలి కంటిన్యూస్గా, లేదంటే మాడిపోతుంది. పిండంతా ఇలా బాగా ఉడికిపోవాలి నెయ్యిలో. ఇది చాలా హెల్దీ పిల్లలకి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా యాలకుల పొడిని వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి మనం చల్లార్చి పక్కన పెట్టుకున్న బెల్లం నీళ్ళను కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండినంతటికి అబ్జర్వ్ అయ్యే విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మొత్తాన్ని ఒకేసారి వేయకూడదు, ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. బెల్లం సిరప్పు హల్వాకి బాగా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత హల్వా అనేది మనకి ప్యాన్ కంటుకోకుండా ఇలా సపరేట్గా అయిపోవాలండి. అప్పుడే మన హల్వా పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా తయారు చేసుకునే గోధుమ పిండి హల్వా రెడీ. ఈ హల్వాన్ని మనకి ఎప్పుడైనా సమయం తక్కువగా ఉన్నప్పుడు దేవుడికి నైవేద్యంగానైనా కానీ సమర్పించుకోవచ్చండి. మనం ఈ హల్వాని గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ అండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Simply thoughts by Anu. Thank you for watching.